ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మీ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీ కటాక్షం కలగాలంటే, లక్ష్మీ కటాక్షం ఉండాలంటే తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి చాలు. సమ్ ప్లేసెస్, ఇప్పుడు గుళ్ళల్లో కావచ్చు, కొంతమంది ఇంట్లో కావచ్చు, హోమాలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. లక్ష్మీ గణపతి హోమం కావచ్చు, మహామృత్యుంజయ హోమం కావచ్చు, చండీ హోమం కావచ్చు, ఈ విధంగా హోమాలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. ఆ హోమాలు అనేవి జరుగుతున్నప్పుడు మీరు ఎవరైనా సరే ఒక రెండు తామర పువ్వులు, కనీసంలో కనీసం రెండు తామర పువ్వులు మీ ఇంట్లోనే చక్కగా ఆవు నెయ్యిలో ముంచి తీసుకొని వెళ్ళినా, లేదా ఆ ప్రదేశానికి వెళ్ళినా అక్కడైనా సరే రెండు తామర పువ్వుల్ని నెయ్యిలో ముంచి, అక్కడ ఎలాగో కంపల్సరీ నెయ్యి అనేది ఉంటుంది, అలా ఆ నెయ్యిలో ముంచి చక్కగా ఆ హోమంలో మీరే వేసినా, లేదా అక్కడ హోమం చేస్తున్నటువంటి వారు వాళ్ళకి అందించిన వాళ్ళైనా సరే నెయ్యిలో ముంచి హోమగుండంలో వేస్తారు. అలా వేస్తే ఇచ్చినటువంటి వాళ్ళకి, ఎవరైతే రెండు తామర పువ్వులు తీసుకొచ్చి ఇస్తారో వాళ్ళకి లక్ష్మీ కటాక్షము అనేటువంటిది వరిస్తుంది, కలుగుతుంది. తప్పకుండా లక్ష్మీ అమ్మవారు గృహంలో ఉంటుంది, వాళ్ళ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. ఒక్క సూత్రం గుర్తుపెట్టుకోండి, పలానా ప్లేస్లో హోమం జరుగుతుందంటే ఒక రెండు తామర పువ్వులైనా తీసుకెళ్ళి ఇవ్వండి. మీ ఇంట్లోనే ఆవు నెయ్యి అనేటువంటిది కనుక సిద్ధంగా ఉంటే ఆవు నెయ్యి కొంచెం ఇట్లా అప్లై చేయండి, కొంచెం ముంచండి. లేదా హోమం జరిగే ప్రదేశంలో అయినా ఆవు నెయ్యిలో ముంచండి. వాళ్ళు మిమ్మల్ని ఏమంటే అక్కడ నెయ్యిలో ముంచి మీరు వేయండి, లేదు వాళ్ళ చేతికి ఇవ్వమనంటే వాళ్ళకైనా ఇవ్వండి, ఇచ్చినా అంతే ఫ మీకు ఫలితం లభిస్తుంది. వాళ్ళైనా నెయ్యిలో ముంచి చక్కగా అక్కడ అమ్మవారికి డైరెక్ట్గా అందచేసినట్టు ఆ పువ్వులు అనేవి డైరెక్ట్గా చక్కగా లక్ష్మీ అమ్మవారికి వెళతాయి నాన్న. అందుకని ఆ అమ్మవారి అనుగ్రహం వలన మీ ఇంట్లో తప్పనిసరిగా లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేయండి చాలు. ఈ ప్రక్రియ చేస్తే చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.